అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వం ఉన్నప్పుడు అన్న నరేందర్ అన్న ఎట్లాంటి వ్యక్తి అంటే బోలో శాకరం లేక ప్రతి ఒక్కరి పని కూడా చేసేది. ఇప్పుడు కోడంగల్లో పరిపాలన ఎట్లా జరుగుతుందంటే అసలు వాళ్ళు రాజకీయం ఎలా చేయాలో, కార్యకర్తల్ని ఎక్కడ కట్టడి చేయాలో మన కార్యకర్తల్ని ఆ విధంగా చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనమందరం కూడా దృష్టిలో ఉంచుకొని మరి ఈరోజు లోకల్ ఎలక్షన్ మరి జడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ మరి సర్పంచ్ కానీ ఈ ఎన్నికలు.
సన్నద్ధం కావడానికి మనందరినీ సంసిద్ధులను చేయడానికి మన వెంటే ఉండి మరి మన నాయకులని గ్రామాల్లో ఉన్నటువంటి మొత్తం కొత్తపల్లి మండలంలో ఉన్నటువంటి పదహారు గ్రామ పంచాయతీల్లో మరి అన్ని గ్రామ పంచాయతీల్లో సర్పంచులను కానీ ఎంపీటీసీలను కానీ జెడ్పీటీసీలను కానీ వాళ్ళ వెన్నంటి ఉండి గెలిపించడానికి మన కోసము ఈరోజు కొత్తపల్లి మండలంలో దుప్పటిగట్టు గ్రామానికి విచ్చేసినటువంటి నరేందర్ రెడ్డి అన్న గారికి మరొకసారి ధన్యవాదాలు. మరి ఇక్కడ స్థానిక ఎన్నికలు కేసీఆర్ సార్ చెప్పినట్టు మరి ఇక్కడ జనాలు బాగానే ఉన్నారు. కార్యకర్తలు అనేవారు వాళ్ళని మోటివేట్ చేసి గతంలో ఎటువంటి పాలన, ప్రస్తుతం ఎటువంటి పాలన, ఈ విషయాన్ని మనం తెలియజేస్తే చాలు. వాళ్ళు ఆరు గ్యారెంటీలు అన్నారు, ఇంటింటికి వచ్చిండ్రు, ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని అవి ఈ కార్డులు భద్రంగా పెట్టుకోండి అంటే చాలా మంది బీరువాళ్ళు కూడా దాపెట్టిండ్రు. ఆరు గ్యారెంటీల కార్డు మనం ఇంటింటికి వెళ్ళి స్థానిక సంస్థల ఎన్నికల్లా అవ్వా, అక్క, అమ్మ మీకు ఆరు గ్యారెంటీల కార్డు ఇచ్చిపోయింది కదా, భద్రంగా దాచిపెట్టింది కదా, ఎన్ని గ్యారెంటీలు వచ్చినాయి, ఎన్ని గ్యారెంటీలు వచ్చినాయని మనం అడగాలి. మరి ఆ రోజు కళ్ళబొల్లి మాటలు చెప్పి మరి జనాలని పాములు ఆటాడించినట్లు ఆటాడిచ్చి, గంగెట్లలో నాకు ఆటాడిచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లేసి గెలిపించుకున్నారు కదా. ఇప్పుడు మనం ప్రశ్నించే సమయం ఆసన్నమైంది. మనమందరం చేయాల్సిన పని ఒకటే, మన ఊళ్ళో ఎవరైతే మన పార్టీ తరఫున ఏ వ్యక్తి అయితే నిలబడతాడో ఆ వ్యక్తిని మన బీఆర్ఎస్ కుటుంబ సభ్యుడిగా భావించి ప్రతి గ్రామ పంచాయతీలో ప్రతి గ్రామ పంచాయతీలో సర్పంచి విజయకేతనం ఎగరవేయాలి. కొత్తపల్లి మండలంలో ఐదు ఎంపీటీసీలు, అలాగే జెడ్పీటీసీ కొత్త ఆ జెడ్పీటీసీ కూడా మన క్యాండిడేటే కావాలి. ఈ రోజు మన వ్యక్తి గెలిచిందంటే మన కుటుంబంలో గెలిచినట్టే. దానికి వెన్నంటూ నరేంద్ర అన్న కూడా మనల్ని ప్రోత్సహించడానికి ముందుగా మన కొత్తపల్లి మండలము ఎన్నుకోవడం నిజంగా శుభసూచకము అన్న. ఈ రోజు మన మండలంలో నిజంగా చెప్పాలంటే కార్యకర్తలంతా ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా అని ఎదురు చూస్తున్నారు. మరి జనాలు కూడా సంసిద్ధులుగా ఉన్నారు. ఇప్పుడు మనల్ని మనం నిరూపించుకునే సమయం ఆసన్నమయ్యింది. మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి లీడర్లంతా మనమంతా కలిసి ప్రతి గ్రామంలో ఎవరైతే నెగ్గగలుగుతాడో ఆయన నిలబెట్టడమే కాదు, ఆయన్ని గెలిపించేంత వరకు అహర్నిశలు మన కుటుంబ సభ్యుడిగా భావించి ఆయన గెలుపులో మన అందరి పాత్ర ఉండి అలా గెలిపించుకునే వరకు పోరాటం చేయాల్సిందిగా మరి ఈ సమయం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరు. స్టంట్ ఇది, ఈ విషయాన్ని మనం తెలియజేయాలి. ఎలక్షన్ స్టంట్ మాత్రమే. ఓట్లకు టైంలోనే మాత్రము రైతు బంద్ చేసే వ్యక్తి రేవంత్ రెడ్డి, నాట్లకు టైంలో రైతు బంద్ చేసే వ్యక్తి మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు. దానికి దీనికి తేడా. అలాగే ఈ మరి ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా పల్లెర్ల రాములన్న గారిని కోరుతున్నాము. అన్న తొందరగా ముగించండి.
ఈ మధ్య జరుగుతున్న కార్యక్రమాలన్నీ చూస్తున్నాం. మామూలు జనాలు కూడా మేము ఇంత మోసపోయినామని చెప్పి చెప్పే పరిస్థితి తీవ్రంగా ఉంది. కాబట్టి మన నాయకుడు సౌమ్యుడు మనంతా కూడా మంచి మార్గంలో నడిపించిండు. కాబట్టి మనం ఎక్కడ కూడా కోపతాపాలకు పోలేదు. కోపతాపాలకు పోతే గత పదేళ్లలో ఏ కార్యకర్త ఉండకుండే కాంగ్రెస్లో మనమంతా సౌమ్యంగా ఓపికతో పనిచేసినాం. అందుకే ఈరోజు వాళ్ళకి దొరకక దొరకక అధికారం వచ్చి మరి ఏ కార్యకర్త కాకపోతే ఇక్కడ ఎవరుంటే వాళ్ళ మీద కేసులు పెట్టించి లేనిపోని కేసులతో బనాయిస్తున్నారు. ఇదంతా కూడా సహనంతో భరిస్తున్నాం. త్వరలో రాబోయే రోజులు మంచి రోజులు వస్తున్నాయి కాబట్టి మనమంతా కూడా వాళ్ళ మనం చేయాల్సింది ఒకటే పని, వాళ్ళు ఏమైతే హామీలు ఇచ్చిండ్రో హామీల గురించి విడమర్చి చెప్పడమే మన పని. ఆ విడమర్చి చెప్తేనే మన మన నాయ మన నాయకత్వాన్ని బలపడతాం. కాబట్టి మనందరం కూడా ఇదే స్థాయిలో ఇట్లనే గట్టి పోరాటం చేసి ఇదే పట్టు ఇదే పటిమతోన ముందు ముందుకు నడిపి మన నాయకునికి మన మద్దూరు రెండు మండలాల మద్దూరు కొత్తపల్లి మండలాల నుంచి పెద్ద ఎత్తున రేపు స్థానిక ఎలక్షన్లలో గెలిపించి బహుమతిగా మనం మన నాయకునికి ఇస్తే మన నాయకునికి అంతకంటే పెద్ద గిఫ్ట్ ఏముండదు. కాబట్టి ఇది పెద్ద గిఫ్ట్. కోడంగల్ సీఎం కాన్స్టిట్యున్సీలో నరేందర్ రెడ్డి టైగర్ అని చెప్పి రాష్ట్రం మొత్తంగా పేరు వస్తుంది. అది మనం నిలబెట్టాలి నిలబెట్టాలి. మనమంతా కూడా సైనికుల్లాగా పనిచేసి ముందుండి మన నాయకుడిని నడిపిద్దామని చెప్పి ఈ అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై కేసీఆర్.